మీరు ఫోటో పట్టుకున్నా దండ.
ఇలా ఒకసారి చూడండి, పట్టుకోండి. Okay sir, okay sir. Right. ఇలా ఎదరికి రండి, ఎదరికి. ఓకే, ఇచ్చేయండి, ఇంకా అలాగే ఇచ్చేయండి అందరూ. ఒకసారి ఒకసారి ఇలా చూడండి అందరూ. ఓకే, ఇచ్చేయండి.
పాపని తీసుకో. ఇలా చూడమ్మా, ఇటు పెట్టండి పాప.
మురళి గారు ఒకసారి ఇలాగా. ఓకే, ఇచ్చేయండి, ఇచ్చేయండి. ఓకే అండి.
సరిపోద్ది. ఫోటోలన్నీ వేసేస్తున్నాను నేను. కలెక్టరేట్కి వెళ్ళాలేమో బాగున్నా.
ఓకే, మురళి గారు ఎలా చూడండి సార్. ఓకే.
ఇలా పక్కే ఈ పక్క.
ఓకే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండు పర్యాయాలు పనిచేసి పేదల పాలిటి పెన్నిధిగా ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలబడి ఈరోజు కూడా రాజశేఖర్ రెడ్డి అంటే సంక్షేమము, సంక్షేమం అంటే రాజశేఖర్ రెడ్డి అనే రీతిలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిపరిచి పేదవారికి అనేక మేళ్లు చేసినటువంటి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క డెబ్బైవ జయంతి. ఈ జయంతి కార్యక్రమానికి మా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకులు అనేక మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ చిరస్థాయిన పేరు సంపాదించుకునే నాయకులు కొంతమంది మాత్రమే. ఆ కోవలో చెందినటువంటి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఆ రోజు రాష్ట్రంలో అలా కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రెండు పర్యాయాలు కేంద్రంలోని రాష్ట్రంలోని కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి గొప్ప రాజకీయ వేత్త రాజశేఖర రెడ్డి గారు. ఈ సందర్భంగా ఆయనకు మా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మరొక్కసారి నివాళులర్పిస్తూ, రాబో రోజుల్లో ఆయన ఎప్పుడో ఒక మాట అంటూ ఉండేవారు, ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలకు మేలు జరుగుతుందని ఆశించేవారు. మరి ఆ రకంగా ఆయన యొక్క ఆశయాన్ని మనం నెరవేర్చి తద్వారా ఆయనకి ఘన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉందని, కాబట్టి ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రాబో రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధాని చేయటానికి తమ శక్తివంత లేకుండా కృషి చేయాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, జోహార్ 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 జోహార్.
నగర కాంగ్రెస్ అధ్యక్షులు డెబ్బై ఐదవ సంవత్సరం రాజశేఖర రెడ్డి గారు జయంతిని పురస్కరించుకుని నగర కాంగ్రెస్ అధ్యక్షులకి అలాగే వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు విద్యార్థి దశలోంచి రాజకీయాల్లో ఉంటూ డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యి రెండుసార్లు సిపి పిసిసి ప్రెసిడెంట్, రెండుసార్లు ముఖ్యమంత్రి చేసి తెలుగువాడు ఎలాగుంటాడో నేర్పిన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. చిరునవ్వుతోటి పంచికట్టు కట్టుకుని ప్రజలకు ఏమి చేయాలని ఆలోచిస్తే ఆరోగ్యశ్రీ పెట్టి ఇవాళ భారతదేశంలో ఆరోగ్యశ్రీ అన్నది రాజశేఖర రెడ్డి పెట్టాక మీడియం ఫ్యామిలీస్ ఎవరన్నా ఉంటే ఐదు లక్షలు పది లక్షలకు ఇప్పుడు ఆఫీసులో ట్రీట్మెంట్ చేయించుకున్నాం రాజశేఖర రెడ్డి గారు. ఇలా భారతదేశ ఆంధ్రప్రదేశ్ ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారిని తలుచుకుంటారంటే ఎంతో సెలవు.